సింహరాశి జాతకులు, మీ ఇంట్లో లక్ష్మీదేవి పాదముద్ర పడబోతుంది. అష్టైశ్వర్యాలతో అమ్మ వస్తుంది. ఈ తప్పు చేయొద్దు. రెండు అతిపెద్ద కోరికలు కూడా మీకు తీరబోతున్నాయని తెలుసా? జరిగేది ఇది. అమ్మవారి యొక్క రాకతో మీకు దరిద్రం రాబోతున్న దారుల నుంచి కూడా అదృష్టం రాబోతుంది. అదృష్టం వెనకపడుతుంది. అష్టైశ్వర్యాలతో అమ్మవారి యొక్క రాక పదకొండు ఏళ్ల తరువాత జరగబోతుంది. ఇన్నాళ్లు మీకు ఉన్న ఏదో ఒక దోషం, జాతక దోషం, కేతు రాహుగ్రహ దోషాల ప్రభావం వల్ల ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఎన్నో రకాల ఇబ్బందులతో ఆత్మస్థైర్యం కోల్పోయిన పరిస్థితులు కూడా చవిచూశారు. ఇక మరికొద్ది గంటల్లో గ్రహ ప్రభావం రీత్యా రవి, బుధ గ్రహం రెండు ఒక్కసారి సంచారం వల్ల ఈ అదృష్టం కలగబోతుంది. మీ జాతకంలో మార్పు వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా, ఎటువంటి ఇబ్బందుల్లో మీరు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.